Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఏ ముహూర్తాన సుధీర్ కి Sudigali Sudheer అని పేరు పెట్టారో ఏమో గాని సుడిగాలిలా ఫ్యాన్స్ చుట్టుముడుతున్నారు సుధీర్ కి. బుల్లితెర పవర్ స్టార్ గా బిరుదు కూడా ఇచ్చేశారు సుడిగాలి సుధీర్ కి. అయితే టీవీ షోస్ లోనే కాదు, సిల్వర్ స్క్రీన్ మీద కూడా సుధీర్ కి అవకాశాలు బాగానే వస్తున్నాయి. కానీ ఏ ఒక్క సినిమాలోనూ ఎక్కువసేపు స్క్రీన్ మీద కనిపించలేదు సుధీర్. అయితే ఏకంగా హీరో ఛాన్స్ వచ్చింది సుడిగాలి సుధీర్ కి. విజయ్ దేవరకొండ హీరోగా పెళ్లి చూపులు సినిమా తీసినటువంటి డైరెక్టర్ తరుణ్ భాస్కర్ ఒక ఎక్సలెంట్ ఫీల్ గుడ్ స్టోరీని సుధీర్ కి చెప్పారు. ఎప్పటినుండో ఓ మంచి కథ దొరికితే ఖచ్చితంగా హీరోగా చేస్తా అని చెప్తూ వస్తున్న సుధీర్ తరుణ్ భాస్కర్ చెప్పిన స్టోరీ విని వెంటనే ఓకే చెప్పేశాడట. అదే రోజు ప్రొడ్యూసర్ని కూడా ఫిక్స్ చేశారట సుడిగాలి సుధీర్ అండ్ తరుణ్ భాస్కర్. ఇక కొద్ది రోజుల్లో సినిమా స్టార్ట్ అవబోతోంది అనే తరుణంలో ఆ ప్రొడ్యూసర్ ఈ సినిమాకి నేను ప్రొడ్యూస్ చేయదలుచుకోలేదు, అది కూడా Sudigali Sudheer హీరోగా ఉన్న ఈ సినిమాకి ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేయడం అంటే నాకు భయంగా ఉంది అన్నాడు. దీంతో ఒక్కసారిగా షాక్లోకి పోయారు Sudigali Sudheer and director. Cinema ఇండస్ట్రీలో ఓ ప్రొడ్యూసర్ హీరోని కథని నమ్మి ముందుకు వస్తేనే ఏ హీరోకైనా లైఫ్ ఉంటుంది. దీంతో నిరాశపడ్డ సుధీర్ ఈ విషయం గురించి యాంకర్ ప్రదీప్ కి చెప్పడంతో ప్రదీప్ ఒక ఊహించని డెసిషన్ తీసుకున్నాడు. సుధీర్ని బాధపడకు అని ఓదారుస్తూ ఆ సినిమాకి తాను ప్రొడ్యూసర్గా ఉంటానని ప్రామిస్ చేశాడు ప్రదీప్. ఆశ్చర్యపరిచే విషయమేంటంటే డైరెక్టర్ తరుణ్ భాస్కర్ తీసుకొచ్చిన కథ వినకుండా ఓన్లీ ఒక్క సుధీర్ మీద నమ్మకంతో ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా చేస్తున్నారు anchor Pradeep Machiraju. Dhee 10 dance show final stage కి రావడంతో ఆ షో పూర్తయిన వెంటనే తరుణ్ భాస్కర్ డైరెక్షన్లో Sudigali Sudheer హీరోగా యాంకర్ ప్రదీప్ ప్రొడ్యూస్ చేయబోతున్న ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లనుంది. కేవలం సుధీర్ బాధపడకూడదు అనే ఉద్దేశంతో ప్రదీప్ తీసుకున్న ఈ నిర్ణయం కరెక్టే అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్ లో పోస్ట్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.